Hi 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 hello welcome to our channel smart life Sri. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ బిజీ లైఫ్లో యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు ఒక్కసారి నా ఛానల్ని కూడా ఓపెన్ చేసి వీడియోస్ అన్నింటినీ చూడండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేస్తూ ఈరోజు ఒక చక్కటి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి వాళ్ళకి కూడా ఇంటిని అందంగా అమర్చుకోవాలని, ఇంటిలో ఉండే ఇంటీరియర్ వస్తువులు కానీ లేదంటే మనం రోజు ఉపయోగించే ప్రతి వస్తువుని కూడా చాలా అందంగా, అందులోనూ శుభ్రంగా నీట్గా ఉంచుకోవడం ఒక కళ, అలాగే ఒక కళ కూడానండోయ్. ఇల్లుని చాలామంది చాలా నీట్గా ఉంచుకుంటారు, అది కూడా ఒక ఆర్ట్ అని చెప్పుకోవచ్చు. ఇలా ఇంటిని నీట్గా ఉంచుకోవాలని ఎవరికుండదు చెప్పండి. కానీ ప్రతిరోజు మనకి ఏదో ఒక చుట్టుపక్కల దుమ్ము అనేది ఎంత నీట్గా శుభ్రంగా రోజు చేసుకోండి, కానీ మనకి దుమ్ము అనేది వచ్చి చేరుతూనే ఉంటుందండి. డస్టింగ్ అనేది ఇప్పుడు ఒక పెద్ద ప్రాబ్లం అయిపోయింది అందరికీ. ప్రతి పండగ అందులో ముందు వచ్చేవన్నీ కూడా మనకి చాలా పెద్ద పెద్ద పండగలే. అందులో దసరా నవరాత్రులు దగ్గరలోనే ఉన్నాయి. మనం పూర్వకాలం సంక్రాంతికి లేదంటే దసరాలకి ఇలా సంవత్సరంలో ఒకటి రెండు సార్లు ఇల్లు మొత్తం పట్లు దులుపుకోవడం అని అంటూ ఉండేవారు. ఇలా అది కాకుండా ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న అంటే మనకి కాలుష్యం కూడా పెరిగిపోవడం వల్ల ప్రతిరోజు కూడా దులిపినా కూడా మనకి దుమ్ము అనేది వచ్చి చేరుతూనే ఉంది. మన ఇంట్లో ఇలా పండగలు లేదంటే ఏదైనా ఫంక్షన్లు వస్తున్నప్పుడు అదొక పెద్ద పనిగా అయితే పెట్టుకోవడం అనేది మనకి ఉన్న ప్రెజెంట్ సిచ్యువేషన్ అంటే ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది కదండి. మరి ఇన్ని పనులు చేసుకుంటూ ఈ పని చేసుకోవాలంటే కొద్దిగా ఇబ్బంది. పని వాళ్ళ మీద ఆధారపడిపోయినా కూడా ఎంత డబ్బులు ఇచ్చినా కూడా వాళ్ళు మనం చేసినట్టు మనసు పెట్టి చేస్తారా చెప్పండి. అలా కాకుండా ఇంటిని చాలా, అందులోనూ ఇంటి పని మొత్తం మనమే చేసుకుంటూ కూడా ఇంటికి సంబంధించిన సీ శుభ్రంగా ఉంచుకునే పని కూడా మనమే చేసుకోవచ్చండి. వాటిని చిన్న చిన్న టిప్స్ ఫాలో అయిపోతూ ఇంటిని చాలా అందంగా కూడా మెయింటైన్ చేసుకోవచ్చు. ఎలా అంటారా? మరి నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని ఇలా వీడియోస్ని మాత్రం లైక్ చేయండి. ఇలాంటి సంబంధించిన ఎన్నో విశేషాలు, వీటితో పాటు పూజలకు సంబంధించిన ప్రతి విశేషాలని కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ప్రతిసారి అంటే ఇంతకుముందు నా వీడియోస్లో కూడా చెప్పాను, నేను ఎప్పుడైనా కూడా మా ఇంట్లో శుభ్రం చేయాలి అనుకున్న కొన్ని కొన్ని ప్లేసెస్ అంటే మనకి ప్రతి ప్లేసు ఇంపార్టెంటే కదండి. కానీ ఇలాంటి చోట ఇప్పుడు నేను చూపిస్తున్న ఇలాంటి క్లీనింగ్ సంబంధించిన ఇవి ఎక్కడికి పడితే అక్కడ నేనైతే సెట్ చేసేసుకుంటానండి. ఎక్కడ పడితే అక్కడ అంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఉందనుకోండి ఇలా కబ్బోర్డు, కబ్బోర్డ్ లోపల ఒకటి పెట్టేసుకుంటాను. లేదంటే విండోస్ ఉన్నాయనుకోండి, విండోస్ లోపల పెట్టేసుకుంటాను. ఎందుకు ఇన్ని అనుకుంటారా? నాకు అంటే మనకి సాధారణంగా పని చేయాలంటే ప్రతి మనిషికి కొద్దిగా బద్ధకం ఉంటుందండి, ఖచ్చితంగా ఒప్పుకోవాలి. అందులోనూ ఇంటి పని ఒకటి రెండు పనులు చేయగలం కానీ రోజువారీ పనులు రోజు చేసుకుంటున్నా అందులో హెల్త్ ప్రాబ్లమ్స్ అందరికీ ఉన్నాయి కదా ఇప్పుడు. సో మీరు ఎన్ని అనుకోండి, మన అందరికీ ఒకటి రెండు పనుల కన్నా ఎక్కువ చేయలేం. కానీ చక్కగా ప్రతిరోజు కూడా ఇలాగా ఇంటిని మనమే మెయింటైన్ చేసుకుంటూ, అంటే మనమే ఇంటిని పని చేసుకుంటూ కూడా ఈ క్లీనింగ్ ప్రాసెస్ని కూడా హ్యాపీగా చేసేసుకోవచ్చండి. అందుకే నేను ఇవి ఎక్కడ అంటే అక్కడ, అంటే ఎక్కడ ఒక ప్లేస్లో వీటిని పెట్టేసుకుంటానండి. అప్పుడు మనకి బద్ధకం కూడా ఉండదు. ఎందుకంటే వేరే చోటు నుంచి తెచ్చుకుని మళ్ళీ ఒక క్లాత్నే అన్ని చోట్లకి తిప్పుకుంటూ తుడుచుకోవాలంటే కొద్దిగా మనకి బద్ధకంగానే అనిపిస్తుంది. కాబట్టి నాకు అంటే మనం ఇప్పుడు ఇల్లు తుడుస్తున్నప్పుడు మనం విండో కేసు ఒక చూపు అంటే ఒక మనకి దృష్టి పడుతుంది కదా, ఆ విండో వైపు చూడంగానే ఇక్కడ డస్ట్ ఉంది అని వెంటనే ఆ విండో వెనకాల ఉన్న దీన్ని తీసి ఒకసారి క్లీనింగ్ అయితే అక్కడ చేసేసుకుంటాను. మళ్ళీ ఇంకొక ప్లేస్కి వచ్చాను అనుకోండి, టీవీ యూనిట్ కింద నాకు అనిపించింది అనుకోండి కొంచెం డస్ట్, వెంటనే మళ్ళీ అక్కడికి వెళ్ళి తెచ్చుకోవడానికి బద్ధకం అవసరం లేకుండా అక్కడి నుంచి ఇలా తీసుకుని ఆ యూనిట్ని మొత్తం అంతా క్లీన్గా అయితే తుడిచేస్తాను. ఇలా నేను చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ ఉండడం వల్ల డస్టింగ్ అనేది చాలా వరకు అయితే మా ఇంట్లో ఉండదండి. రోజువారీ నిత్య పని అయితే అయిపోతుంది నాకు. అందులోనూ చూశారు కదా, బ్యాక్ సైడ్ కూడా మనం ఎక్కడా కూడా దుమ్ము పడుతుంది అని అనిపిస్తుందో అక్కడ వెంటనే మనం ఒక పని అని పెట్టుకోకుండా అక్కడ ఉన్న ఈ వీటితో ఒకసారి పై పైన అయితే ఇలా తుడిచేసామనుకోండి, మనకి ఇది డీప్ క్లీనింగ్ కిందకే వస్తుందండి. ప్రత్యేకించి మళ్ళీ ఇంకో రోజు పెట్టుకుని మళ్ళీ అన్నీ పట్టుకుంటూ తుడుచుకుంటూ ఓ రోజు దానికోసం కేటాయించుకుంటూ ఇన్ని అవసరం లేదండి. అందులోనూ ప్రతిరోజు కూడా మనకి ఏదో ఒక పండగ అనేది, అంటే కొత్తగా వినాయక చవితి అని, దసరాలని, దీపావళి అని, మనకి మధ్య మధ్యలో చిన్న చిన్న పర్వదినాలని, అసలు కార్తీక మాసం అయితే నెల్లాళ్ళు కూడా అసలు ఇక అసలు ఖాళీయే ఉండదండి. అందువల్ల మనం అలాంటి ఖాళీ లేని ముప్పై రోజులు కూడా ఇలా చిన్న టిప్ని ఉపయోగించి ఇంట్లో ప్రతి వస్తువుని అప్పటికప్పుడు బద్దకిచ్చకుండా, మనం ఇల్లు ఉడుస్తూ ఉంటాం కదా, ఏదో ఒక ప్లేస్లోంచి ఉడుస్తూ ఉంటాం. ఉడిచినప్పుడు ఆ పైన ఉన్న ఏదైనా ఒక మన షోకేస్ ఉందనుకోండి, అక్కడికి వెళ్ళి వెంటనే అయితే క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, ప్రత్యేకించి దానికోసం మనం ఒక రోజు అనేది కేటాయించుకోవాల్సిన అవసరం ఉండదు. వెంటనే డస్టింగ్ అనేది అక్కడికక్కడైతే క్లీన్ అయిపోతుంది. ఒక రెండు రోజుల తర్వాత మళ్ళీ ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడు అదే క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలా కానీ మనం బద్దకిచ్చకుండా ఈ చిన్న టిప్పుతో మనం ఇల్లు మొత్తాన్ని కూడా హ్యాపీగా డస్టింగ్ అనేది లేకుండా క్లీన్ చేసేసుకోవచ్చండి. ఇక మెయిన్ మనకి స్విచ్ బోర్డు. ఈ స్విచ్ బోర్డులు రోజు చేతులు వేయడం వల్ల చాలా మురికి పట్టినట్టుగా అయిపోతాయి.
ఇక్కడ మీకు ఒక లిక్విడ్ అనేది చూపిస్తున్నాను కదండి, అది నేనే అయితే తయారు చేసుకున్నాను. ఇరవై సంవత్సరాల నుంచి నేను నా ఇంటిని అంటే నా వస్తువుల్ని ఎలా మెయింటైన్ చేసుకుంటున్నానంటూ ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న ఈ థంబ్నెయిల్లో ఉన్న వీడియోలో అయితే అప్లోడ్ చేశాను. దాంతోనే అది కూడా మీరు స్విచ్ బోర్డ్స్ మీరు డైరెక్ట్ అయితే వేయకండి. ఇప్పుడు మనం ఉపయోగిస్తున్న ఈ క్లాత్ మీద ఒకసారి స్ప్రే చేసామంటే ఆ స్విచ్ బోర్డ్స్ దగ్గర చక్కగా క్లాత్తో ఒక్కసారి ఇలా తుడిచి చూడండి, చాలా తళతళ మల్లె పువ్వుల తెల్లగా అయితే మనకి స్విచ్ బోర్డులు వచ్చేస్తాయి. చెప్పాను కదా, ప్రత్యేకించి స్విచ్ బోర్డులకు ఒక రోజు, వస్తువులకు ఒక రోజు, టీవీ యూనిట్కి ఒక రోజు, లేదంటే షో కేసులకు ఒక రోజు, కిటికీలకు ఒక రోజు అంటూ మనం రోజులు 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 వెనక్కి తీసుకోవాల్సిన అవసరం లేదండి. చాలా చక్కగా అయితే మన ఇల్లు మొత్తం డస్టింగ్ అయితే అయిపోతుందండి. చూసారా, ఇక్కడ కొద్దిగా అయితే రెండు రోజుల క్రితమే నేను క్లీనింగ్ అనేది చేశాను. అయినా కూడా మనకి చెప్పాను కదా దుమ్ము పడుతూనే ఉంటుంది. మీకు ఇప్పుడు మా ఇంటి ఎదురుగుండా ఒక, అంటే ఇది నేను చాలా వీడియోస్లో అప్పటి నుంచి కన్స్ట్రక్షన్ కూడా ఆగిపోయింది. లాస్ట్ ఇయర్ డిసెంబర్ నుంచి ఒక కన్స్ట్రక్షన్ హౌస్ అయితే అంటే అపార్ట్మెంట్ అయితే మా ఎదురుగుండా అవుతుందండి. అప్పుడప్పుడు వర్క్ స్టార్ట్ చేస్తుంటారు, అప్పుడప్పుడు ఇసుక పోస్తూ ఉంటారు, ఇటుకలు వేస్తూ ఉంటారు. ఇంకా రోజు మా ఇంట్లో దుమ్ము చేరుతూనే ఉంటుందండి. ఇంకా ఇలాంటి ఇల్లులను అయితే ఎలా మెయింటైన్ చేయాలి మీరే చెప్పండి. అందుకనే నేనైతే ఇప్పుడు ఈ విధంగా చూపిస్తున్న విధంగా చూసారా, విండో వెనకాతలు ఎలా పెట్టుకున్న క్లాత్ని చక్కగా ఊడుస్తున్న రోజునే ఒకసారి విండోని ఇలా ఓపెన్ చేశాను. రాడ్స్ అన్నిటినీ కూడా చక్కగా మొత్తం ఎక్కడెక్కడ దుమ్ము ఉంది అనేది తుడిచేశాను. అలాగే పక్కనే ఉన్న ఈ షోకేస్ మీద కూడా మీకు ఇప్పుడు కనిపించే ఉంటుంది డస్ట్ అనేది కొద్దిగా తక్కువే. చూసారా, అంటే డస్ట్ తక్కువ అంటే ఇంట్లో డస్ట్ కాదండి, ఇక్కడ మీకు కనిపిస్తున్నప్పుడు డస్ట్ తక్కువే ఉంది కదా అనుకోవచ్చు. అంటే ఇది నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను కాబట్టి ఇలా ఉంది. లేదంటే చేతులు వేసామా ఫింగర్ ప్రింట్స్ అంటు పట్టేసేంత, అంటే ఫింగర్ ప్రింట్స్ దాని మీద పడిపోయేంత దుమ్ము అయితే నాకు వస్తుందండి. చూసారు కదా, ప్రతిదీ కూడా మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను కాబట్టి ఇలా ఈ విధంగా అయితే మొత్తం మా ఇంట్లో అందులోనూ చాలా కబోర్డ్స్ ఎక్కువ అండి బాబు. ఈ వుడ్ కబోర్డ్స్ని అన్నిటినీ క్లీన్ చేస్తూ మెయింటైన్ చేయాలంటే కొద్దిగా శ్రమే. కాబట్టి ఈ విధంగా ఈ టిప్ ఫాలో అవుతూ చక్కగా మీరు మాత్రం రోజు లేదా రోజు విడిచి రోజు ఇల్లు తుడుస్తేనేది రోజు ఎలా మనకి రెగ్యులర్ వర్క్, ఈ డస్టింగ్ అంటే అప్పటికప్పుడు తుడుచుకునేది కూడా అలా వర్క్ అనుకుని ఆ ప్లేస్లో అప్పటికప్పుడు మీరు తుడిచిన దగ్గర నిలబడడం, ఆ షోకేస్ని క్లీన్ చేసేయడం. ఈ కొద్దిగా ముందుకొచ్చి మనం హాల్లో ఉన్నాం అనుకోండి, సోఫాల కింద ఉన్నాయని తుడుస్తున్నాం అనుకోండి, సోఫాను ఒకసారి డస్టింగ్ ఇలా దులిపేయడం. లేదంటే మీరు డైనింగ్ హాల్ దగ్గర నిలబడ్డారనుకోండి, డైనింగ్ హాల్ కబోర్డ్ని ఒకసారి పై పైన అంతా చక్కగా ఇలాగా డస్టింగ్ లేకుండా తుడిచేయడం. ఇలా ప్రతి గది చిన్నపిల్లలు ఎక్కువగా ఉన్న ఆ చిల్డ్రన్స్ రూమ్లో అయితే పేపర్లు, పెన్నులు, డస్టర్లు, రబ్బర్లు ఇలా అన్నీ పడేస్తూ ఉంటారు. చిన్న చిన్న కాగితాలు చింపి పోసేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర ఎక్కువగా అయితే ఇలా చెత్త అలాగే మట్టి అనేది చేరుతూ ఉంటుంది. వాళ్ళ రూమ్ని క్లీన్ చేస్తున్నప్పుడు ఎప్పటికప్పుడు వాళ్ళకి ఇలాగా పైన అంతా ఉన్న దుమ్ముని క్లీన్ చేసి వాళ్ళు చింపిపోసిన పేపర్లన్నీ ఎప్పటికప్పుడు తీసివేసేసి వాళ్ళ ఆరనంతా సర్దేస్తున్నారనుకోండి, ఇంకా అక్కడికి వర్క్ క్లీన్ అయిపోతుంది. చక్కగా మనం ఊడ్చుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇక అన్నింటికన్నా ఇక్కడ మీకు చూపిస్తున్నది మనం ఊడుస్తున్నప్పుడు, అంటే ఇందాక మనకి డస్టింగ్ అయిపోయింది కదండి, ఇప్పుడు మనకి ఊడుస్తున్నప్పుడు కూడా గోడలకి కింద వరుస వరకు చిన్న చిన్న బూజులు కానీ, లేదంటే మనకి ఇక్కడ చూసారా కార్నర్లో చిన్న ఇలా ఎడ్జులు కడుతూ ఉంటారు మనకి గదుల్లో, అక్కడే ఎక్కువగా మురికి పేరుతూ ఉంటుందండి. అదేనండి మట్టి. మనం రోజు తుడుచుకునేటప్పుడు కూడా ఆ ప్లేస్ నుంచి ఇలా వరుసగా తుడుచుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, అసలు మనకి అక్కడ మట్టి అనేది అసలు పేరుకోదండి. ఇదే మనం ఒక నాలుగు రోజులు ఐదు రోజులు వదిలేసి ఊరికే నేల తుడిచేస్తూ వెళ్ళిపోయామనుకోండి, అక్కడ ఎక్కువగా మనకి మట్టి అనేది పట్టేసి అదేదో పెద్ద పనిలాగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు కబోర్డ్స్ కార్నర్లో ఇక్కడ చూపిస్తారా, ఇలాంటి చోట ఈ గ్యాప్లో మనం చూసుకోకుండా ఉంటే చిన్న బూజులు కూడా పట్టేస్తూ ఉంటాయి. మనం ఊడుస్తున్నప్పుడే, అంటే మనం రోజు చేసుకుంటున్న పనిలో భాగంగానే మనం ఇలా ఒక్కసారి చేసుకున్నాం అనుకోండి, అసలు మన ఇంటికి వచ్చిన వాళ్ళు అబ్బా ఏముందండి మీ ఇల్లు అని అంటారండి తప్పకుండా. అంటే ఇంట్లో వస్తువులు ఏదో పెద్ద గొప్పగా వస్తువులు పెద్ద పెద్ద ఉండాల్సిన అవసరం లేదండి. మనం ఉండే చిన్న ఇల్లైనా వస్తువులు నార్మల్గా చిన్న వస్తువులైనా ఉంచుకునే విధానం కూడా చాలా అందంగా, అందులోనూ మనకి ఆ శుభప్రదం, లక్ష్మీప్రదం. అసలు మట్టి అలాగే బూజులు ఏమీ లేని చోటే లక్ష్మీ కళ అంటే లక్ష్మీదేవి అనేది మన లోపలికైతే ప్రవేశిస్తుందిటండి. కాబట్టి మాకు కొద్దిగా చెప్పాలంటే వుడ్ వర్క్ ఎక్కువే, అందులోనూ ఇలా కబోర్డ్ వర్క్ కూడా ఎక్కువేనండి. చూసారు కదా, ఇంటీరియర్ ప్లాంట్స్ కూడా నేను ఈ విధంగానే పై పైన అనేవి క్లీన్ అయితే, అంటే వాటికి పట్టిన దుమ్ము ఏదైనా ఉంటే తుడిచేసుకుని మొత్తం నీట్గా అయితే ఈ విధంగా అయితే మెయింటైన్ చేసేసుకుంటూ ఉంటానండి. ఇలా చేసుకోకపోతే ఇప్పుడున్న ట్రిపుల్ బెడ్రూమ్లు కానీ డబుల్ బెడ్రూమ్ కానీ ఎస్ఎఫ్టీలు ఎక్కువ ఉన్న చోట కానీ అసలు మనం మెయింటైన్ చేయగలమా ఇల్లు మనం ఆడవాళ్ళని చెప్పండి. అందుకే ఈ విధంగా అయితే చేసుకుంటే అసలు మనకి అలసట, నడుం నొప్పి, చేసుకుంటున్నాము అన్న ఒక ఫస్ట్ సైకలాజికల్ ఫీలింగ్ కూడా అస్సలు ఉండదు. ఇంకా ఇక్కడ ఇవి మాకు డైనింగ్ హాల్లో ఉన్న ప్లాస్టిక్ ఇలాంటి ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. ఇవైతే అసలు చెప్పనే అక్కర్లే, ఒక రెండు రోజులు వదిలేసామా వీటి చుట్టూ ఒక సాలి గూడులాగా బూజంతా చేరిపోతూ ఉంటుందండి. ఎక్కడి నుంచి వస్తామో తెలియదు బూజు అనేది.
సో వీటిని మంత్లీ వన్స్ లేదా ట్వైస్ కడుక్కుని ఆరబెట్టుకుని పెట్టేసుకుంటే బాగుంటుంది. కానీ రోజు ఇలాంటివి కడిగామనుకోండి, ఇంకా రెండు రోజులుగా ఈ ఫ్లవర్స్ అన్నీ ఊడిపోయి అదొక బోసిగా తయారైపోతుంది. కాబట్టి ఇలాంటివన్నీ మెయింటైన్ చేయాలనుకుంటే ప్రతిరోజు వాటి మించి ఒక్కసారి ఇలా క్లాత్తో తుడిచేసుకుని, అది కూడా నేను చెప్పాను కదండి, ఇల్లు మనం ఊడుస్తూ ఉంటాం కదా ప్రతిరోజు, ఆ టైంలోనే మనం ఒక్క పది నిమిషాలు ఇల్లు మొత్తాన్ని కేటాయించుకుంటే చాలు, మన ఇల్లు మొత్తం కూడా దుమ్ము లేని ఇల్లుగా అయితే చాలా నీట్గా అయితే అయిపోతుందండి. ఏమంటారు? మీ అందరికీ చిన్న టిప్ అయినా కూడా నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వీడియోస్ని లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్, నమస్తే.